ఏళ్ల బట్టి ఈ భాషా పోరాటాలు అంటే మంత్రి గారిని వాస్తవంగా పిలిచింది కూడా అందుకే. మనకు రాజకీయాలకు సంబంధం లేదు, ఏ పార్టీకి మనం కార్యకర్తలం కాదు. వారి ప్రణాళికలు కావచ్చు, పని విద్యార్థిని విద్యార్థులు, మా గంట్ల శ్రీనుబాబు గారు కూడా విద్యార్థి, తెలుగు శాఖ విద్యార్థి, ఇప్పుడు ఎంఏ తెలుగు చేస్తున్నారు ఆయన. వారు వారిని సత్కరించారు. నాన్న ఒక మాతి ఒక కుర్చీ తీసుకురమ్మా. మన గౌరవనీయ ఎమ్మెల్సీ దువ్వారపు రామ
సిద్ధిర్భవతు కళ్యాణి ఆరోగ్యమమ సంపద దేవం శత్రునాశాయ దేవం ఆదౌ దీపారాధన కుర్యాత్.
ఏ కదపకరా కదపకరా కదపకరా, ఏ కదపకరా బాబు, వెనక ఉన్నారా? ఏ కదపకరా బాబోయ్.
ఈరోజు ప్రత్యేకత ఏంటి, మనకు ఆశీస్సులు అందించడానికి కార్యక్రమాన్ని.
వారికి వేదికను అప్పగించేస్తున్నాను. సెలవు కప్పుతారు. ఇప్పుడు వారికి
సార్, మినిస్టర్ గారు కొద్ది ముందుకి
తర్వాత పగిడి
ఇటువైపు సార్.
అతిథులందరూ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థన.
పక్కన.
అమ్మా కనక మహాలక్ష్మి గారు.
నాగో భాతి భాతి నాగో నాగో భాతి భాతి మతేన మతేన భాతి భాతి మతేన మతేన కం కం మతేన మతేన కం కం జున.
ఏది?
సార్ సార్ సూర్య గారు దగ్గర రండి.
ఆయన ఆంగికం కానీ, వాచికం కానీ, అభినయం కానీ ముమ్మూర్తుల తెలుగుదనానికి నిలువెత్తు నిదర్శనంగా ఉండేటువంటి పెద్దలు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ శ్రీ చిన్నయ వంశ పరంపరలో ఉన్నటువంటి శ్రీ సూరి గారు, పరవస్తు సూరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పాల్గొన్నటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగు శాఖ విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఈరోజు చిన్నయ సూరి గారి జయంతి వేడుకల్ని నిర్వహించుకోవటం, దానికి నన్ను కూడా ఆహ్వానించటం, దాంట్లో నేను పాల్గొనటం అనేది నాకు లభించినటువంటి ప్రత్యేకమైన పురస్కారంగా నేను భావిస్తా ఉన్నాను. నిజంగా చిన్నయ సూరి గారి ముని మనవడు కొడుకుగా వారి పెద్దలు చేపట్టినటువంటి కార్యక్రమాలను కొనసాగించడం అనేది కేవలం సూరి గారికి మాత్రమే చెల్లినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా ఈ సందర్భంగా మనవి చేస్తూ మాటని చిన్నయ సూరి గారి వేదిక మీదుగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.